జభం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతవరిష్టం వాతాత్మజం వానరహాయుధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. వెళ్తున్నావా? ఉండని పట్టుకో, ఉండని పెడదాం. సీతారామచంద్ర స్వామి సీతారామచంద్ర స్వామి నమః. ఓం హారతి కి జయ హనుమాన్ లలా కి దుష్ట దళన రఘునాథ కళా కి హారతి కి జయ హనుమాన్ లలా కి దుష్ట దళన రఘునాథ కళా కి జాకే హలి సే గిరివర బంధే క్రోధ దోషణ వికట న శాంపే అంజని పుత్ర మహాబలధారి సంతన కే ప్రభు సదా సహాయి. మంగళం కుసేంద్ర మహనీయాయ గుణాత్మే చక్రధ్వజాహి భౌమాయ మంగళం మంగళాచార్య మంగళేశ్వర పూర్వ సత్రుదాస్తు మంగళం. బలో పవనపుత్ర హనుమానికి జై, జంబి హనుమానికి.
ప్రజలందరికీ జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ జయంతి దినోత్సవం సందర్భంగా జంబి హనుమాన్ ఆలయంలో ఏ ప్రతి ఏడాది జరిపే విధంగా ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరగడం జరుగుతుంది ఆర్మూర్లో. కాబట్టి మన హిందూ ప్రజలందరూ ప్రతి ఏడాది ఎలాగా వచ్చి దర్శన భాగ్యం పొందుతారో అదేవిధంగా ఈసారి హనుమాన్ జయంతి సందర్భంగా కూడా వచ్చి గుళ్ళో దర్శనం తీసుకోవాలని ప్రజలందరికీ కోరుతున్నాను. అదేవిధంగా మా తాతల జమానా నుంచి ఇక్కడ తొట్లి కార్యక్రమం జరుగుతుంది. ఉదయం మబ్బున లేవగానే ఐదున్నర గంటలకి హనుమంతుడికి నామకరణ మహోత్సవం జరుగుతుంది. ఈ జంబి హనుమాన్ ఆలయ విశిష్టత ఇప్పుడు కాదు, పురాతన కాలం నుంచి వస్తుంది, సనాతన ధర్మం నుంచి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా హిందూ ప్రజలందరూ కూడా ఇటువంటి దినోత్సవాలు మన దేవతల ట్రెడిషన్ని కాపాడుకోవాలని చెప్తున్నాను. జై శ్రీరామ్.
जपनाम सुनावै नासै रोग हरै सब पीरा। जपत निरंतर हनुमत वीरा। संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब।
ఆర్మూర్ మండల పరిసర గ్రామ పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి. ఈరోజు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మరి ఈ సనాతన మందిరం చాలా ఏళ్ల నుంచి ఉంది, చాలా ప్రాశస్త్యం పొందింది. ఇక్కడ ప్రతి శనివారం కూడా అన్నదానం జరుగుతుంది. ఈరోజు స్పెషల్గా భక్తుల సహకారంతో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ పదకొండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం చాలవుతుంది. మరి భక్తులు అశేషంగా విచ్చేసి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతి శనివారం ఇక్కడ జరిగే అన్నదానానికి కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి మంగళవారం సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు భజన మరియు అల్పాహార కార్యక్రమం కూడా ఉంది. మరి మన ప్రాంగణంలో అట్లాగే అమ్మవారు, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ధనలక్ష్మి టెంపుల్ కానివ్వండి, అయ్యప్ప టెంపుల్ కానివ్వండి, సాయిబాబా టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ కూడా వారానికి సరిపడా మందిరాలు ఇక్కడ ఉన్నాయి. కాబట్టి భక్తులందరూ ప్రతిరోజు విచ్చేసి ఆ దైవాన్ని, ఆ దైవం కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ మరొక్కసారి మాకు విరాళాలు ఇచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భక్తులందరూ వచ్చి ఆ ఆంజనేయ స్వామి ప్రసాదం స్వీకరించాలని కోరుతున్నాం.
ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. సూర్యున్నే పందనుకొని మింగబోయినా వానరుల అధిపతి వాయుపుత్రుడా. జై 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 బోలో హనుమా, కేసరి నందన మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా, నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. నీ రోమా రోమా నా రాముని నామం, నీ గుండెల నిలిచింది సీతారామం. చందనాల రంగైన వజ్రాదేహం, భజే వాయుపుత్రం భజే వాళ్ళ గాత్రం. హిందూ ధర్మానికే రక్షకుడై రుద్ర రూపమే ఆ బ్రహ్మ తేజం. జై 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 బోలో హనుమా, వీరాది వీరుడా మమ్ముల గనుమా. జై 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 జయ హో హనుమా, కేసరి నందన మా మొర వినుమా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. సీతమ్మ జాడకై వారధి గట్టే, రావణ లంకకే నిప్పులు పెట్టే. అశోకావనములో అమ్మను చూసే, బంగారు ఉంగరాన్ని రామునికిచ్చే. రాక్షసులందరినీ గడగడలాడించే, రామ లక్ష్మణులకు అండగా నిలిసే. జై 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 బోలో హనుమా, కేసరి నందన మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా, నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. ఏ జెండాపై కపిరాజ ఎగిరిన శౌర్యం, మా పల్లె పల్లెలకు రక్షణ కవచం. తిరుగులేనిది హనుమంతుని ధ్యానం, మృత్యువునే వణికించే జంజమారుతం. కాషాయం తనువంతా దగదగ మెరిసే, అఖండ భరతవని అద్భుతమని కొలిసే. జై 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 బోలో హనుమా, వీరాది వీరుడా మమ్ముల గనుమా. జై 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 జయ హో హనుమా, కేసరి నందనా మా మొర వినుమా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల భజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా.